ఇక భాస్కర్ మాత్రం పరిగెత్తుకుంటూ ఇంటి ముందుకు వచ్చి చూస్తూ ఉంటాడు. అయ్యో, డోర్ మొత్తం లాక్ చేసేసరే, ఇప్పుడు నేను ఏం చేయాలి అనే విధంగా అంటూ అటు ఇటు భాస్కర్ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో రౌడీలు అటుగా రావడాన్ని చూసి, అమ్మో నేను ఇక్కడే ఉంటే నన్ను ఆ రౌడీలు మళ్ళీ బంధించేసేస్తారు, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ భాస్కర్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, ఎరా అదిగోరా అక్కడే ఉన్నట్టున్నాడు, ఖచ్చితంగా ఈ ఇంటికి దగ్గరలోనే ఉంటాడు అని అంటూ పరిగెత్తుకుంటూ భాస్కర్ కోసం వెతుకుతూ ఉంటారు. భాస్కర్ మాత్రం ఒక చోట వెళ్ళి దాక్కోవటం జరుగుతుంది. ఎరా వీడు ఎటుపోయారా, వీడు కనిపించట్లేదు అనే విధంగా రౌడీలో అనుకుంటూ ఉంటారు. అదిగోరా అక్కడ దాక్కున్నాడు, పదరా పద అని అంటూ వెంటనే భాస్కర్ని పట్టుకోవటం కోసం అలా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి భాస్కర్ వెంటనే మరొక చోటుకి గల్లీలో పరిగెత్తడం వల్ల ఎటుపోయాడో భాస్కర్ రౌడీలకు కనిపించడు. మరోవైపు ఏంటమ్మా బాబా ఇంకా రాలేదు, బాబా నిన్న నాకు డ్రెస్ ఇచ్చి వెళ్ళాడమ్మా, ఈ సమయానికే బాబా వస్తాడని నన్ను విష్ చేస్తాడని నేను అనుకున్నానమ్మా, ఎందుకు రాలేదమ్మా? ఫోన్ చేసి బాబాని త్వరగా రమ్మని చెప్పమ్మా, బాబాతో నేను మాట్లాడాలి, నేను అలిగానని కూడా చెప్పమ్మా, బాబాకు ఫోన్ చేసి త్వరగా ఫోన్ చేయమ్మా అని అనగానే సరే నాన్న అని అంటూ వెంటనే లక్ష్మి అర్జున్కి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అర్జున్ అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా భాస్కర్ కారు ఎదురుగా వచ్చి అనుకోకుండా కార్ని చూసుకోకుండా భాస్కర్ పరిగెత్తుకుంటూ రాగానే అర్జున్ కార్ డాష్ ఇవ్వగానే ఎగిరి భాస్కర్ పడిపోతాడు. తలకు కాస్త గాయమవుతుంది. అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇతనికి బాగానే గాయమైనట్టుంది, ఇతను ఎవరో తెలియదు, నా కారుకి ఎదురుగా రావటం వల్ల మైనర్ యాక్సిడెంట్ అయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనే విధంగా అర్జున్ మనసులో అనుకుంటూ వెంటనే భాస్కర్ని కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఫోన్ చేస్తుంది. హలో అర్జున్ గారు. చెప్పు లక్ష్మి. ఎక్కడ ఉన్నారు? జున్ను బర్త్డేకి ఇంకా రాలేదని బాధపడుతున్నాడు. అమ్మా అమ్మా అలిగానని కూడా చెప్పమ్మా బాబాకి. అదిగో అలిగాడంట. నేను బర్త్డే ఫంక్షన్కి రావడానికే బయలుదేరాను లక్ష్మి గారు, అనుకోకుండా చిన్న యాక్సిడెంట్ అవ్వటం వల్ల ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. అవునా, ముందు మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళి అతనికి ట్రీట్మెంట్ ఇప్పించండి, అతను బ్రతికేలా ఉన్నాడు కదా. ఖచ్చితంగా బ్రతుకుతాడు లక్ష్మి గారు, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తాను. ఇదిగో జున్ను మాట్లాడతాడంట. అమ్మ నేను ఆల్రెడీ విన్నానమ్మా. బాబా నువ్వు నా బర్త్డేకి రావటం ముఖ్యం కాదు బాబా, అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళు బాబా, అతను క్షేమంగా బయటపడాలని నేను దేవుడికి కూడా ప్రార్థిస్తాను బాబా అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు.
సరే అమ్మా, నేను దేవుడికి మొక్కుకొని వస్తాను అని అంటూ వెంటనే జున్ను అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం మిత్ర అలా కారిడార్లో వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అంతలో క్రింద ఉన్న రౌడీలను చూసి వీళ్ళెవరు, ఎవరై ఉంటారు అని విధంగా అంటూ, హలో ఎక్స్క్యూజ్ మీ, మా ఇంటి ముందు మీరున్నారేంటి, మీరెవరు? అది అది మేము మేము అదే ఎవరు అని అంటున్నాను. అప్పుడు వెంటనే మిత్ర క్రిందికి దిగుతూ ఉంటాడు. అంతలో మనీష, ఏమైంది మిత్ర, అంత సడన్గా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తున్నావేంటి? ఎవరో పర్సన్స్ బయట ఉన్నారు, తెలియని వ్యక్తులు. ఎందుకున్నారు అంటే ఏం సమాధానం చెప్పట్లేదు. అందుకే బయటికి వెళ్ళి వాళ్ళనే అడుగుదామని. అవునా మిత్ర, పద అని విధంగా అంటూ వెంటనే మనీష కూడా బయటికి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు అని అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటే, ఎవరు మీరు, మా ఇంటి ముందు మీరెందుకున్నారు? అది అది వీళ్ళు మనకు తెలుసు మిత్ర అని దేవయాని అనగానే, ఏంటి వీళ్ళు మనకు తెలుసా? అవును మిత్ర, వీళ్ళు బాగా తెలుసు. ఎవరు? సెక్యూరిటీగా బయట ఉంటారని నేనే పిలిపించాను. వీళ్ళు సెక్యూరిటీగా ఉంటారా? వీళ్ళని చూస్తే అలా అనిపించట్లేదు కదా, డ్రెస్ కోడ్ కూడా లేదు కదా. హా, నేనే వాళ్ళని ముందు రమ్మన్నాను, డ్రెస్ కోడ్ మర్చిపోయి వచ్చినట్టున్నారు. సరేలే మిత్ర, నేను చూసుకుంటానులే. సరే మనీషా, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానని అంటున్నాను కదా మిత్ర. అప్పుడు వెంటనే మిత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మనీషా మాత్రం, ఏమైంది, మీరు ఇక్కడ ఎందుకున్నారు? అది మేడం మేడం ఆ భాస్కర్ తప్పించుకున్నాడు మేడం. ఏంట్రా మీరు అంటుంది? అవును మేడం, మీరు అప్పుడు ఫోన్ చేసినప్పుడే భాస్కర్ తప్పించుకున్నాడు, మరి ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే మీరు ఎక్కడ కోప్పడతారేమో అని భయం వేసి అలా చెప్పలేదు మేడం. చెప్పాను మనీషా, ఖచ్చితంగా తెల్లారగట్ల వచ్చిన కలలు నిజమవుతాయని నేను అన్నాను కదా, ఇప్పుడు అదే కల నిజమైంది. మీరేం చేస్తారో తెలీదు, ఆ భాస్కర్ని మీరు పట్టుకోకపోతే మిమ్మల్ని నేను చంపేస్తాను. సరే మేడం, మేము చూసుకుంటాం మేడం అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, ఎలా అంటే ఇప్పుడు భాస్కర్ ఇక్కడికి వచ్చాడంటే ఇక అంతే సంగతి అని మనీషా అంటూ ఉంటే, కంగారు పడకు మిత్ర, మనీషా ఏం కాదు అని దేవయాని నచ్చజెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం లక్ష్మి మిత్ర దగ్గరకు వచ్చి, మీతో ఒక విషయం మాట్లాడాలి. నువ్వేది మాట్లాడినా అన్నీ అబద్ధాలే మాట్లాడతావు కదా, ఇంకా నువ్వు నాతో ఏం మాట్లాడతావు, నేనేం వినాలి చెప్పు. అది కాదండి, పిల్లల పక్కన నేను కూడా మీ పక్కన ఉండాలని అనుకుంటున్నాను, పిల్లలు అలా కోరుకుంటున్నారు. నీ మనసులో ఉన్న ఆలోచన అని చెప్పు, వాళ్ళ గురించి ఎందుకు అంటున్నావు? వాళ్ళ మనసులో అదే ఉందండి, అందుకే మీ పక్కన నేను ఉంటానని చెప్తున్నాను. వాళ్ళు అలాగే అనుకుంటున్నారు, వాళ్ళని ఎందుకు బాధ పెట్టడమని అడుగుతున్నాను. నువ్వు చెప్పగానే నేను సరే అనడానికి నేను ఆనాటి మిత్రను కాదు. ఆ మిత్ర ఎప్పుడో చచ్చిపోయింది. ఇక నా లక్ష్మి కూడా ఎప్పుడో చచ్చిపోయింది. ఏ రోజైతే నన్ను వదిలేసి నువ్వు నన్ను అమాంతం ముంచేసి ఎవరికో ఆస్తంతా ఇచ్చేసి ఆ డబ్బు మొత్తం వాడి పాలు చేసి వెళ్ళిపోయావో ఆ రోజే నేను చచ్చిపోయాను. ఇక ఇప్పుడు నేను ఇలా బ్రతుకుతున్నానంటే కేవలం లక్కీ గురించి.
చూసావా అంటే మిత్ర బాగా మాట్లాడుతున్నాడు కదా. అవును, ప్లీజ్ అండి, దయచేసి పిల్లల కోసం అడుగుతున్నాను. పిల్లలు అంటున్నావేంటి? అక్కి నీ కూతురు కాదు, నా కూతురు. అవునండి, మీ కూతురే. జున్ను నా కొడుకు. కానీ వాళ్ళ కోసమైనా మీరు ఒప్పుకోండి. వాళ్ళ గురించే నేను అడుగుతున్నాను. ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే ఏంటంటే అంటే ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా నాకు ఏం అర్థం కాలేదు. రెండిటి మధ్యలో పెట్టాడంటే ఒప్పుకున్నాడేమో మనీషా అని దేవయాని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు మాత్రం భాస్కర్ని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. వెంటనే తలకి బాగా గాయం అవటం వల్ల కట్టుకట్టి ఆక్సిజన్ ఇస్తారు. ఆ తర్వాత డాక్టర్ బయటికి వచ్చి ఆ పేషెంట్కి ఎలా ఉంది డాక్టర్? వాళ్ళు మీకు కావాల్సిన వల్ల? లేదు డాక్టర్, లైట్గా యాక్సిడెంట్ అయింది, తను బ్రతుకుతాడు కదా డాక్టర్? మీరు చేసింది చాలా తక్కువే, కానీ అతన్ని ఎవరో బంధించారు, కొట్టారు, అతనికి సరిగా తిండి కూడా పెట్టలేదు, అందుకే తన పల్స్ రేట్ చాలా పడిపోయింది. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును, అతన్ని ఎలాగైనా బ్రతికించండి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా సరే నేను పెట్టుకుంటాను. సరే, మా ప్రయత్నం మేము చేస్తాము. ఇదిగోండి డాక్టర్, నాకు అర్జెంట్ పని ఉంది, నేను బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలి, నా విజిటింగ్ కార్డ్. ఆయన స్పృహలోకి రాగానే నాకు ఫోన్ చేయండి, ఇంకో 2 గంటల్లో స్పృహలోకి వస్తారు, అప్పుడు మీకు నేను ఫోన్ చేస్తాను అని అంటూ అర్జున్ విజిటింగ్ కార్డ్ డాక్టర్ తీసుకుంటాడు. మరోవైపు ఏంటంటే ఏంటి మనీషా ఎందుకు కంగారు పడుతున్నావు? మీ మనసులో కూడా కంగారు ఉందంటే కాస్త మీరు అటు చూడండి, మీకే అర్థమవుతుంది అని అనగానే వెంటనే జాను అలా ఆ డ్రెస్లో నడుచుకుంటూ వస్తూ ఉంటే వివేక్ అలానే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే జాను దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఏంటి అంత ధైర్యంగా వచ్చావు? మీ అమ్మైనా ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? ఇక మనకు పెళ్లి చేస్తుంది, నాకు కూడా అదే కావాలి కదా. పెళ్ళంటే ఆ పెళ్ళి కాదు, వేరే తిట్ల పెళ్ళి అని నేను అంటున్నాను. హే సరేలే, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు, ఈ డ్రెస్ వేసుకుంటావో లేదో అని అనుకున్నాను, ఎంత బాగున్నావో తెలుసా? చూడండి అంటే మనం ఇక్కడ ఉన్నాము అని తెలిసి కూడా ఎలా మాట్లాడుతున్నాడు అంటే వివేక్కి అసలు భయం ఉందా అంటే అని మనీషా అంటూ ఉంటే దేవయాని మాత్రం అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో ఒక ఫోటో దిగుదంతా అని అంటూ వివేక్ వెంటనే జాను నడుమును గట్టిగా పట్టుకొని దగ్గరగా అలా గుంజగానే ఏం చేస్తున్నా? ఫోటో కోసం సెల్ఫీ పెట్టని అడుగుతున్నాను. నాకు ఇవన్నీ నచ్చవు, ముందు వదులు. అబ్బా ఎందుకు అలా చేస్తావు? ఫోటోనే కదా, ముందు తీ, ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ వెంటనే వివేక్ కడుపులో గిల్లి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక దేవయాని మాత్రం చాలా మండిపడిపోతూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఆంటీ కూల్ ఆంటీ, ఇప్పుడు మీరేం చేయలేరంటీ అని మనీషా అంటూ ఉంటే అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది.